గత ప్రభుత్వాల హయాంలో గ్రామాలు అభివృద్ధి లేకపోవడంతో మురికి తుమ్మలు, చెత్తా చెదారంతో దర్శనమిచ్చేవని రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత కేసీఆర్ సహకారంతో గ్రామాల రూపురేఖలు పూర్తిగా మారిపోయాయని చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో గజ్వేల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల సర్పంచులు, ఉప సర్పంచులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు సర్పంచులు మాట్లాడారు. సర్పంచులుగా గెలిచిన మొదట్లోనే కరోనాతో గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతిందన్నారు. సమయానికి నిధులు రాకపోయినప్పటికీ ప్రజాసేవలో ముందుండి ప్రజలకు ఎలాంటి కష్టాలు రాకుండా మొదటిగా ఉండి సేవ చేశామన్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కోట్లాది రూపాయలతో గ్రామాలను అభివృద్ధి చేసే భాగ్యం తమకు కలిగిందని తెలిపారు. అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఇప్పటికీ కొన్ని నిధులు రాకపోవడంతో కొంతమంది సర్పంచులు ఆర్థిక ఇబ్బందులు పడ్డ మాట వాస్తవమేనని, కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం వారికి రావాల్సిన నిధులు విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని గ్రామాల సర్పంచులు, ఉప సర్పంచులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో సర్పంచులందరూ కూడా గత పది సంవత్సరాల కాలంలో అన్ని గ్రామాలను పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రతి గ్రామం కూడా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు ఒక గ్రేవ్ యార్డు, ఒక డంప్ యార్డు, ప్రతి పల్లెల్లో ట్రాక్టరు, ప్రతి గల్లీకి సీసీ రోడ్డు, ప్రతి వార్డులో కూడా డ్రైనేజు, ప్రతి గ్రామ పంచాయతీ బిల్డింగు, ఒక ఫంక్షన్ హాల్ నిర్మాణం, కమ్యూనిటీ బిల్డింగ్సు, అంటే వాళ్ళ మెమరీలో ఎవరు చేయనంత స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలో చేసినటువంటి డెవలప్మెంటు ఎప్పుడు కూడా కాలేదు. ఇది ప్రతి సర్పంచ్ గారికి ఒక మెమరీ. దానిలో భాగంగాన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇవాళ సర్పంచులందరూ పిలిచి గౌరవ మంత్రి హరి హరీష్ రావు గారి ఆదేశాల మేరకు సర్పంచులకు, ఉప సర్పంచులకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని గౌరవించడం జరిగింది.
సర్పంచ్లను, ఉప సర్పంచ్లను అందరినీ పిలిచి వంటేరు ప్రతాప్ రెడ్డి గారు అందరినీ పిలిచి అందరికీ శాల్వాలు కప్పి అందరికీ మెమోంటోలు ఇచ్చి ఇవాళ సర్పంచ్లందరినీ కూడా వాళ్ళు సేవలు చేసిన దానికి కొనియాడి కరోనా టైంలో కూడా వాళ్ళు బాగా సేవలు చేశారు. వాళ్ళందరినీ కూడా అది కరోనా కష్టాలలో కూడా వాళ్ళందరూ సేవలు చేసినారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కొనియాడి ఈరోజు మన ముఖ్య మన కేసీఆర్ గారు మన బీఆర్ఎస్ పార్టీ మన మెదక్ జిల్లా నుంచి ఎవరికి ఎంపీ టికెట్ ఇచ్చినా కానీ సర్పంచ్లము, ఎంపీటీసీలము, ముఖ్య నాయకులము అందరం కూడా ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరికైనా ఇస్తే వాళ్ళు వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ చేసి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఈ మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది.